జమ్మూ అండ్ కాశ్మీర్లోని చినాబ్ బ్రిడ్జ్ను నరేంద్ర మోడీ స్టార్ట్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కష్టమైన ప్లేస్లో జరుగుతుండడంతో ఛాలెంజెస్ ఎదురయ్యాయి. అప్పుడు స్పెషలైజ్డ్ ఇంజనీరింగ్లో ఎక్స్పర్ట్ అయిన ఓ తెలుగు మహిళ తన 17 సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్లో హెల్ప్ చేసింది. అసలు ఆ మహిళ ఎవరు, చినాబ్ బ్రిడ్జ్లో తను ఎలాంటి రోల్ ప్లే చేసింది అనే విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఆమె పేరు మాధవిలత. ప్రజెంట్ బెంగళూరులోని ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో ప్రొఫెసర్గా ఉన్నారు. 1992లో ఆమె జేఎన్టీ నుండి సివిల్ ఇంజనీరింగ్లో డిస్టింక్షన్లో బీటెక్ కంప్లీట్ చేశారు. వరంగల్లో ఎన్ఐటిలో ఎంటెక్ ఇంజనీరింగ్లో స్పెషలైజేషన్ చేశారు. 2000 సంవత్సరంలో ఐఐటి మద్రాసు నుంచి జియోటెక్నికల్ ఇంజనీరింగ్లో డాక్టరేట్ కంప్లీట్ చేశారు. 2021లో ఆమె Indian geotechnical society best women రీసెర్చర్గా award వచ్చింది. 2022లో స్టీమ్ ఆఫ్ ఇండియాలో టాప్ 75 మహిళల్లో ఈమె పేరు కూడా ఉంది. ఇంకా చినాబ్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్లో మాధవిలత ఎలాంటి రోల్ ప్లే చేసింది అనే విషయం గురించి మాట్లాడుకుంటే, చినాబ్ బ్రిడ్జ్ హైలీ ఛాలెంజింగ్ స్ట్రక్చర్తో కూడిన కన్స్ట్రక్షన్. ఆ place topography, weather conditions, remote location engineering టీంకి కష్టంగా మారాయి. డాక్టర్ లతా టీం అడ్డంకులను దాటి డిజైన్ యాజ్ you go అప్రోచ్ని adapt చేసుకున్నారు. దీని అర్థం ఏంటంటే, సర్వే ముందు కనిపించిన స్టోన్ ఫీచర్స్, పగిలిన స్టోన్స్, స్టోన్లోని హిడెన్ హోల్స్ వంటి డిఫరెంట్ స్టోన్ ఫీచర్స్ వాటి రియల్ టైం జియోగ్రఫికల్ కండిషన్స్ని బేస్ చేసుకొని పనిచేయడం. కన్స్ట్రక్షన్ టైంలో డిస్కవరీ చేసిన స్టోన్ కండిషన్స్ వాటిపై పనిచేయడానికి లతా టైం కాంప్లెక్స్ క్యాలిక్యులేషన్స్, డిజైన్ చేంజెస్ను ఆర్గనైజ్ చేసింది. స్టెబిలిటీ ఇంప్రూవ్ చేయడానికి రాక్ యాంకర్ డిజైన్ ప్లేస్మెంట్స్ పై ఎప్పటికప్పుడు అడ్వైజ్ అందించేవారు. ఆమె ఇటీవల ఇండియన్ జియోటెక్నికల్ జోర్నల్ యొక్క ఉమెన్ స్పెషల్లో design as you go the case study of Chenab railway bridge అనే టైటిల్తో ఒక పేపర్ని కూడా పబ్లిష్ చేశారు.